హోంమంత్రి అనిత వంగళపూడి తన ప్రధాన బాధ్యత అయిన శాంతి భద్రతల పరిరక్షణ మహిళల రక్షణ వంటి అంశాలను విస్మరించి కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విస్మరించడమే విమర్శించడమే ప్రధాన విధిగా పెట్టుకున్నారు అని మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి అన్నారు ఆమె ఒక వీడియో పోస్ట్ చేశారు హోం అనిత ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు హోం అనిత బాధ్యత ఒక హోంమంత్రి పదవిలో ఉండి బాధ్యత వహించకుండా ఆవిడ ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రి అన్నది మరిచిపోయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా రోజు మాట్లాడుతున్నారు అని అంటే చాలా దురదృష్టకరం ఎందుకనంటే ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి హోంమంత్రి అనిత బాధ్యతలు మరిచి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అకృత్యాలను మరిచి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ల తరపున మాట్లాడడం మానేసి ఎవరైతే దౌర్జన్యాలు చేస్తున్నారో వాళ్ల వైపు మాట్లాడేటువంటి పరిస్థితి ఈ రోజు స్పష్టంగా కనిపిస్తుంది హోంమంత్రి అనిత ఏ రోజు కూడా ఈ రాష్ట్రంలో ఏదైనా అఘాయిత్యం ఆడపిల్లలకు ఆగాయిత్యం జరిగినా లేకపోతే మహిళలకు ఆగా ఇత్యం జరిగినా ఒక్కరిని కూడా రోజు పరామర్శించినటువంటి పరిస్థితి గాని ఆ కుటుంబాలకు అండగా ఉంటామన్నటువంటి పరిస్థితి గాని లేకపోతే బాధితు కుటుంబాలకు అండగా ఉంటూ ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించడంలో గాని లేకపోతే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేలాగా చర్యలు తీసుకుంటామని గాని ఈ రోజు కూడా భరోసా ఇచ్చినటువంటి దాఖలు ఎక్కడా కూడా లేవు హోంమంత్రి అనిత ఎంతసేపు రెడ్డి గారిని వ్యక్తిగతంగా తిట్టడం జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ విషయాలను తెరమీదకి తీసుకురావడం అబద్ధాలు చెప్పడం అసత్య ప్రచారం చేయడమే ఆవిడకి పరిపాటిగా మారిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్సిఎల్టీని ఆశ్రయిస్తే తల్లికి చెల్లికి ఆస్తి ఇవ్వడానికి నిరాకరిస్తున్నారని చెప్పారు ఈ రోజు అదే ఎన్సిఎల్టీ ఆయనకు అనుకూలంగా తీర్పిస్తే తల్లి మీద చెల్లి మీద కేసు గెలిచి సంతోషిస్తున్నారని చెప్పేసి విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి సమస్యను తీసుకొచ్చి ఆయన వ్యక్తిగతంగా విమర్శించడం ఇదేనా మీ పని ఎంతసేపు ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించడమే మీ పన మీ బాధ్యత ఏంటి మీ కర్తవ్యం ఏంటి అది మర్చిపోయారు కదా ఎవరిట్లో సమస్యలు ఉందో ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆ టాపిక్ గురించి ఇప్పుడు కాదు అప్పుడు ఎప్పుడు కూడా మాట్లాడలే ఇది చంద్రబాబు నాయుడు గారి కుట్రలో భాగమైన ఆయన పని పసిగట్టారు కాబట్టే ఆయన ఈ రోజు జాగ్రత్త పడ్డారని సందర్భంగా తెలియజేస్తుంది ఎంతసేపు అబద్దాలు అసత్య ప్రచారాలు ఆ రోజు దిశ యాప్ దిశ యాప్ ఏదైతే ఎవరైనా ఆడపిల్లలు ఆపదలు ఉన్నప్పుడు దాన్ని మూడు సార్లు షేక్ చేస్తే వాళ్ళ లొకేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది అని చెప్పేసి ఆ రోజు అది ఆచరణలో ఉంది ఆ పరిస్థితిని కూడా ఆ రోజు విమర్శిస్తే ఏమన్నారు మూడు సార్లు షేక్ చేస్తాట లొకేషన్ వెళ్ళిపోద్దీ ఎవరు చెప్తారు కదా అని ఆ రోజు అన్నారా మరి ఈ రోజు అవే స్టేట్మెంట్స్ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఇచ్చారా లేదా అంటే ప్రతి ఒక్కళ్ళ మీద ఏదో ఒక అసత్య ప్రచారం చేయడం నిందలు వేసేయడం ఏర్పడితే అటు అసలు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగత విమర్శించడం ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీకి అధినేత అటువంటి వ్యక్తిని పట్టుకొని వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఏకవచనంతో మాట్లాడుతూ ఎమ్మెల్యే అని మాట్లాడుతూ కించిపరుస్తూ విమర్శిస్తూ మాట్లాడడం అసలు బాధ్యత గల హోంమంత్రి చేయాల్సినటువంటి పన దీని బట్టి మాకు అర్థమవుతుంది అవుతుంది అని అంటే హోంమంత్రి గారు మానసిక పరిస్థితి బాలేదేమో అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సమస్యలను తెర మీదకి తీసుకురావడం కుటుంబ సమస్యల గురించి విమర్శించడం ఎవరింట్లో సమస్యలున్నావు మీ ఇంట్లో లేదా సమస్య ఇప్పటికీ ఉంది కదా సమస్య ఆ సమస్యల గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా మీ వ్యక్తిగత సమస్యల గురించి మీ ఇంట్లో సమస్యల గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా ఎవరైనా విమర్శిస్తున్నారా ఎందుకంటే అది మీ వ్యక్తిగత ఇంట్లో సమస్య వాటిని ఎందుకు తెర మీదకి తీసుకురావడం ఏదన్నంటే భారతి మేడం గురించి మాట్లాడతావు అసలు వైఎస్ భారతి గారు చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ అసలు ప్రత్యక్ష రాజకీయాల్లో లేకుండా ఎప్పుడు ఎవరిని కూడా విమర్శించినటువంటి పరిస్థితి కూడా లేనటువంటి వ్యక్తిని మీదకి తీసుకొచ్చి ప్రతిసారి భారతీ మేడం గారిని ఆవిడ గురించి మాట్లాడుతూ నీకే పని ఇంకొకసారి భారతమ్మ గురించి మాట్లాడితే మాత్రం సహించమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం నిజంగా నీకు బాధ్యత ఉంటే హోంమంత్రి పదం మీద నిజంగా ఒక బాధ్యతగా వ్యవహరించాలి నీ కర్తవ్యాన్ని కరెక్ట్ గా వ్యవహరించాలని నిజంగా నీకు బాధ్యత ఉంటే నిన్న మీ కానిస్టేబుల్ మంత్రి సోదరుడు చార్జ్ కొట్టాడు ఇలా అరెస్ట్ చేయండి సవాల్ విసురుతున్నాం స్వీకరించే ఉంటే అరెస్ట్ చేయండి ఈ రోజు అసలు మీ శాఖలో మీకు లేదు కనీసం ఒక కానిస్టేబుల్ ను కూడా మీరు ట్రాన్స్ఫర్ చేయలేరు ఒక బాధ్యత లేకుండా మాట్లాడడం బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం అబద్దాలు చెప్పడం అసత్య ప్రచారం చేయడం ఇది ఒక్కటే మీకు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫాలోయింగ్ ఎవరికీ లేదు జగన్మోహన్ రెడ్డి గారు మాస్ లీడర్ క్రౌడ్ పుల్లర్ పొలిటికల్ సూపర్ స్టార్ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఎవరైనా రోడ్డు మీదకి వస్తే అంతమంది జనం స్వచ్ఛందంగా వచ్చినటువంటి దాఖలాలు ఏ పొలిటికల్ లీడర్ కైనా ఉందా చూపించగలరా ఆ దమ్ముందా ఆయన ప్రజాదరణ చూసి తట్టుకోలేక ఆయన ప్రోగ్రామ్స్ అడ్డుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు నిజంగా మీకు బాధ్యత ఉంటే ఆయన ప్రోగ్రామ్ ఆయన చేసుకునిచ్చి ఆయనకి ప్రొటెక్షన్ ఇస్తారు అది మానేసి ఆ ప్రోగ్రామ్ కి ఎవరు వెళ్లకుండా ఉండాలని చెప్పేసి పక్క జిల్లాల నుంచి కూడా పోలీసులు తీసుకొచ్చి మోహరిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక్కని చూస్తే మీ అందరికి ఎంత భయం పుట్టుకొంటుందో అందరికి అర్థమవుతుంది జగన్ గారికి వచ్చే ప్రజాగరణను చూసి ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేయకండి మీరు ఒక హోంమంత్రి అన్నది మర్చిపోవద్దు బాధ్యతగా ఉండండి విచక్షణ కోల్పోయి మాట్లాడకండి నిజంగా మీకు అంత బాధ్యత ఉంటే నిన్న మీ కానిస్టేబుల్ కొంటారు కదా మంత్రి సోదరుడు అరెస్ట్ చేయండి సవాల్ సిద్ధమా మీరు ఒక అసమర్థ హోంమంత్రి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్న రోజే మీ పోయింది ఆ రోజే మీ ప్రతిష్ట దిగ్జారిపోయింది ముమ్మాటికి మీరు ఒక అసమర్థ హోం మంత్రి ఇప్పటికైనా తీరు మార్చుకొని బాధ్యతగా వ్యవహరించి బాధితులకు అండగా ఉంటూ ఎవరైతే బాధ్యులు ఉంటున్నారో ఎవరైతే ఈ రాష్ట్రంలో అగాయిత్యాలు చేస్తున్నారో ఆ అగాత్యాలు జరగకుండా ఉండేలాగా చర్యలు తీసుకోండి పోలీస్ శాఖను పటిష్టం చేయండి శాంతి భద్రతలను పటిష్టం చేయండి ఇప్పటికైనా మేము సవాల్ విసురుతున్నాం మంత్రి సోదరుని అరెస్ట్ చేయండి ఇప్పటికే మేము స్టాండ్ ఉన్నాం మీరు ఒక అసమర్థ హోంమంత్రి